నిర్లక్ష్యం నశించాలి. బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యం. రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే నశించాలి. బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యం, నిర్లక్ష్యం నశించాలి. బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యం. రుణమాఫీని వెంటనే, పెండింగ్ లో ఉన్నటువంటి రుణమాఫీని వెంటనే, పెండింగ్ లో ఉన్నటువంటి రుణమాఫీని వెంటనే నశించాలి. బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యం నశించాలి. బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యం.
ఇప్పుడు ప్రజెంట్ మనం పంపించరుగా.
మేము ఇచ్చేది ఏం లేదు, ఆన్సర్ తీసి
పోయింది.
నిర్లక్ష్యం నశించాలి. బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యం. రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే నశించాలి. బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యం.
ఎందుబడి రానోడు మనదానే వచ్చిన.
మునగాల మండలంలోని రేపాల గ్రామంలో జగన్నాథపురం, రేపాల, సీతానగరం, నరసింహగూడెం, విజయరాఘపురం రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి రేపాల కెనరా బ్యాంకులో 1500 మంది రైతులు రుణాలు తీసుకుంటే కేవలం 300 మందికి మాత్రమే రుణాలు వర్తించినవి. పెండింగ్లో ఉన్నటువంటి రుణాలను వెంటనే అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తాము. బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యం వల్లనే మా యొక్క డేటా గవర్నమెంట్కి సబ్మిట్ కాలేదు. అందువల్ల మా యొక్క డేటాని వెంటనే గవర్నమెంట్కి సబ్మిట్ చేయాలని బ్యాంక్ అధికారులు నిర్లక్ష్యం నిర్వహిస్తూ ఈరోజు ఇక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. లేని పక్షాల్లో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా ఈ ప్రాంతంలో రైతులందరితో కలిసి కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. రుణమాఫీ వెంటనే చేయాలి మాకు.
1500 మంది రైతులు రుణమాఫీకి అర్హత ఉంటే అందులో 300 మంది మాత్రమే ఇప్పటి వరకు కూడా రుణమాఫీ చేయడం జరిగింది. దీని మీద నిరసనగా మేము మాకు పడని నో డేటా వచ్చిన వాళ్ళందరూ కూడా తక్షణమే రుణమాఫీ చేయాలని ఈ విషయాన్ని గవర్నమెంట్ దృష్టికి అధికారులు తీసుకొని మా యొక్క సమస్యను అది తొందరగా పరిష్కరించాలని కోరుతూ, అదేవిధంగా కేసీఆర్ గవర్నమెంట్లో అప్పుడు మాకు రుణమాఫీ కాలేదు, ప్లస్ ఇప్పుడు వచ్చిన కొత్త గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా మాకు రుణమాఫీ కాలేదు. దీని కారణం మొత్తం కూడా బ్రాంచ్ మేనేజర్లు మా డేటాని పంపించకపోవడం వల్లనే. ఎందుకు మా డేటా ఎందుకు పంపించలేదు, కారణం ఏంది చెప్పమంటే వాళ్ళు చెప్పట్లేదు. వాళ్ళ దగ్గర సరైన సమాధానం వాళ్ళ దగ్గర లేదు. వాళ్ళు కూడా ఇప్పుడు రుణమాఫీ వర్తించిన వాళ్ళు ఎవరు కూడా రూపాయి బిల్ల కూడా పైసా కూడా ఎవరు కూడా చెల్లించడానికి సిద్ధంగా లేరు. మాకు ఆ పాత రుణమాఫీ ఎలా మిగతా రైతులకు ఎలా వర్తించిందో మాకు కూడా అదే విధంగా మాకు రావాలని మిగతా రైతులు కూడా మేమందరం కూడా మా యొక్క నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఈ నిరసన మీ అన్ని గ్రామాల వాళ్ళు కూడా గుర్తించి ఏ గ్రామాలలో డేటా రాలేదో, ఏ మా తెలంగాణ జిల్లాలో అన్ని జిల్లాలో కొన్ని జిల్లాలో కూడా రాలేదు. హైదరాబాద్లో ధర్నా నిర్వహించి తక్షణమే మన రేవంత్ రెడ్డి గారికి ఈ విషయాన్ని తగిన అధికారులు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని రైతుల తరఫున నేను నిరసన వ్యక్తం చేస్తున్నాను.
ఏ ఊరు రైతులు ఈ బ్యాంకు సంబంధించి?
రేపాల, నరసింహులగూడెం, జగన్నాథపురం, తలకోవా పురం ఈ గ్రామాలలో ఉన్న రైతులకి కొంతమందికి పడలేదు, కొంతమందికి పడ్డాయి. 1500 మందికి 1200 మందికి పడలేదు, 300 మందికే పడినాయి. దీని కారణం ఏంది? మేనేజర్లు కూడా ఏమై సమాధానం చెప్పడం లేదు, వాళ్ళ దగ్గర డేటా లేదు. మేము ఇదే ఈ విషయం పైన అందరూ కూడా
రెండు రెవెన్యూ పరిధిలో అని చెప్పు. మునగాల మండలంలో రెండు మునగాల మండలం.
కనుక రుణమాఫీ కాకపోతే మాకు పడని రైతులందరం కూడా మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు మాకు వచ్చినాయి. మేము బయట డబ్బులు తీసుకొచ్చి మేము వడ్డీలు కట్టి అప్పు తీసుకొచ్చి మేము చేశాం. కాబట్టి వ్యవసాయం కూడా అంత అనుకూలంగా లేదు ఈ సంవత్సరం. కాబట్టి మాకున్న సమస్యలకి మాకు ఈ తక్షణం మాకు ఈ రుణమాఫీ జరిపి మా రైతులు మా ఆదుకోగలరని మీ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
రైతు బంధు కూడా లేదు.